Om Namo Venkatesaya. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవారి భక్తులందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అది ఏంటి అంటే ttdకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని ఆన్లైన్ లో కాపీ పేస్ట్ విధానంలో కావచ్చు, ఆటో ఫిల్లింగ్ విధానంలో కావచ్చు, ఫాస్ట్ గా ఈజీగా సిస్టమ్ లో అయినా మొబైల్ అయినా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైవ్ డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే Tirumala కి చేరుకున్న తరువాత ఏ ఏ టికెట్స్ కలిగిన భక్తులు క్యూ లైన్ లోకి ఎక్కడ రిపోర్ట్ చేయాలి, అండ్ Tirumala లో అన్నప్రసాదం, చెవిపోగులు కుట్టించుకోవడం, అక్షరాభ్యాసం, తులాభారం, offline lucky dip, offline accommodation, ఇలా Tirumala లో పూర్తి సమాచారానికి సంబంధించి లైవ్ లో వీడియోస్ ని షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. సో ttdకి సంబంధించిన పూర్తి సమాచారం మీరు తెలుసుకోవడం కోసం ఒక పది నిమిషాల సమయం ని కేటాయించి మన main channel Lakshmi Telugu Tech and మన బ్యాకప్ ఛానల్ అయిన ttd latest updates ఈ రెండు ఛానల్స్ లో ఉన్న వీడియోస్ ని ఒక్కసారి చూశారు అంటే Tirumala కి సంబంధించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా పూర్తిగా సందేహాలన్నీ కూడా క్లారిఫై అయ్యే అవకాశం ఉంటుందండి. ఇక మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ Tirumala అంగప్రేక్షణం టోకెన్స్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒకరికి లేదా ఇద్దరికి అంగప్రేక్షణం టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అయితే ఈ టికెట్స్ ని లిమిటెడ్ సంఖ్యలో అనగా రోజుకి ఏడు వందల యాభై టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. శుక్రవారం రోజు స్వామి వారికి అభిషేకం సేవ ఉంటుంది కాబట్టి శుక్రవారం రోజుకి టికెట్స్ అనేవి రిలీజ్ చేయరు. మిగిలిన అన్ని రోజుల్లో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ టికెట్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. సో పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి ఈ టికెట్స్ రిలీజ్ చేసిన తర్వాత చాలా ఫాస్ట్ గా అంటే వన్ టు టూ మినిట్స్ లోనే మంత్ మొత్తానికి కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. అయితే మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి అంగప్రేక్షణం సేవా టోకెన్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ అంగప్రేక్షణం సేవా టోకెన్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ మూడు నెలలు అనగా తొంభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ తొంభై రోజుల గ్యాప్ అనేది మీరు ఆన్లైన్ లో ఆ టికెట్ ని బుక్ చేసుకున్న తేదీ నుంచి కాదండి, మీరు అంగప్రేక్షణం సేవలో ఏ తేదీలో అయితే పాల్గొంటారో ఆ తేదీ నుంచి మూడు నెలల గ్యాప్ అనేది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించిన అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు కదండి. ఎవరైతే ఈ డిసెంబర్ నెలలో మార్చి నెలకి సంబంధించి అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి మూడు నెలల గ్యాప్ అనేది డిసెంబర్ నెల నుంచి మూడు నెలల గ్యాప్ కాదండి, రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలో ఏ తేదీలో అయితే మీరు అంగప్రేక్షణం సేవలో పాల్గొంటారో ఆ తేదీ నుంచి మూడు నెలల గ్యాప్ అనేది ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి ఈ అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ttd వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే, అంటే రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా సిస్టమ్ లో బుక్ చేసుకునేవారు నోట్ ప్యాడ్ లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు, మీ యొక్క డీటెయిల్స్ ని అంటే మీ name, age, I D proof number అంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఇంకా mobile number, country, state, city, pin code, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. మొబైల్లో బుక్ చేసుకునే వారు మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో మీ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇండియన్స్ కనైతే ఆధార్ ఐడి ప్రూఫ్ ద్వారా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఐడి ప్రూఫ్ ద్వారా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. ఇలా మీరు ముందుగానే డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవడం వలన టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు మీ డీటెయిల్స్ ని మాన్యువల్ గా టైప్ చేసే పని లేకుండా టైం సేవ్ అయ్యి ఫాస్ట్ గా కాపీ పేస్ట్ విధానంలో కానీ ఆటో ఫిల్లింగ్ విధానంలో కానీ డీటెయిల్స్ ని ఫిల్ చేసుకుని టికెట్స్ ని ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. ఇలా డీటెయిల్స్ అన్ని కూడా సేవ్ చేసుకున్న తర్వాత ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక టూ మినిట్స్ ముందుగా, అంటే రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అనే ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను, ఇంకా ttd దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లోను, ఇలా రెండింటిలోను వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అవ్వండి. ఎందుకు ఇలా రెండింటిలో లాగిన్ అవ్వమని చెప్తున్నాను అంటే ఒక్కో నెలలో యాప్ లో కొంచెం తొందరగా టోకెన్స్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఒక్కో నెలలో వెబ్సైట్ లో యాప్ కంటే కూడా ముందుగా టోకెన్స్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఇలా వెబ్సైట్ అండ్ మొబైల్ యాప్ రెండింటిలో లాగిన్ అవ్వడం వలన ఎందులో అయితే తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీన్ని గమనించుకొని రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక next Srivani trust break darshanam tickets and accommodation tickets ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ అనగా రేపు ఉదయం పదకొండు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి, ప్లస్ దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు పే చేయాలి. అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అయితే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దర్శనం టికెట్ తో పాటుగా అకామిడేషన్ ని కూడా ఒకేసారి మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం టూ మెంబర్స్ కి శ్రీవాణి ట్రస్ట్ కి ఒకేసారి ఇరవై వేల రూపాయలు పే చేయాలి. ఆ ఇద్దరికి కలిపి ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు చొప్పున ఇద్దరికి ఒకేసారి వెయ్యి రూపాయలు పే చేసి దర్శనం టికెట్ ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ ని కూడా బుక్ చేసుకోవడానికి అకామిడేషన్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవడం జరుగుతుంది. ఎందుకంటే Tirupati లో కానీ Tirumala లో కానీ సింగిల్ పర్సన్స్ కి ఆన్లైన్ లో అయినా ఆఫ్లైన్ లో అయినా మనం అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది లేదు. సో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా అకామిడేషన్ ని కూడా ఒకేసారి మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం టూ మెంబర్స్ కి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. అయితే శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ ని రోజుకి ఐదు వందల టికెట్స్ చొప్పున మాత్రమే ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు.
ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయిన తర్వాత ఒక్కసారికి తొమ్మిది మందికి తొంభై వేల రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి ఆ తొమ్మిది మందికి ఒకేసారి నాలుగు వేల ఐదు వందల రూపాయలు పే చేసి ఒకేసారి తొమ్మిది మందికి మీరు దర్శనం టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets and accommodation tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా Tirupati Balaji dot A P dot G O V dot in అనే ఈ ttd యూజర్ లాగిన్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేట్ చేసిన తర్వాత బ్రేక్ దర్శనం టికెట్ ని కావచ్చు, అకామిడేషన్ టికెట్ ని కావచ్చు ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక next senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ ని కూడా లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకి వెయ్యి టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి రిలీజ్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్ లోనే మంత్ మొత్తానికి కూడా కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి సీనియర్ Citizen కనైతే మీ ఏజ్ అరవై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వారందరూ ఈ సీనియర్ Citizen కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. మీకు హెల్పర్ గా వచ్చే జీవిత భాగస్వామికి వయసు అనేది యాభై సంవత్సరాల పైన ఉంటేనే సీనియర్ Citizen కి హెల్పర్ గా టికెట్ అనేది బుక్ అవుతుంది. అయితే టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఏజ్ ప్రూఫ్ కింద మీ యొక్క ఆధార్ కార్డ్ ని అప్లోడ్ చేయాలంటే ఎవరైతే సీనియర్ Citizen ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డ్ ని మాత్రమే అప్లోడ్ చేయాలండి. హెల్పర్ గా వచ్చే వారి యొక్క ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం హెల్పర్ యొక్క ఆధార్ డీటెయిల్స్ ని ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీకు ఇరవై శాతం కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికేట్ ని అప్లోడ్ చేయాలి. లేదు మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకునే వారు కనైతే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ అంటే గవర్నమెంట్ డాక్టర్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికేట్ ని అప్లోడ్ చేయాలి. Senior citizens, physically challenged and medical cases కేటగిరీలో మీరు అప్లోడ్ చేసే సర్టిఫికేట్ యొక్క సైజు వన్ ఎంబీ లోపు జేపీజే, పిఎన్జీ లేదా పీడిఎఫ్ ఫార్మాట్ లో ఉంటేనే అప్లోడ్ అవుతుంది. వన్ ఎంబీ కంటే ఎక్కువ సర్టిఫికేట్ సైజు ఉంటే ఆ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ కాదండి. అయితే మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి ఈ senior citizens and physically challenged కేటగిరీలో మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ మూడు నెలలు అనగా తొంభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ తొంభై రోజుల గ్యాప్ అనేది ఆన్లైన్ లో మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న తేదీ నుండి కాదండి, ఆ దర్శనం టికెట్ ద్వారా ఏ తేదీలో అయితే మీరు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారో ఆ తేదీ నుంచి తొంభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ తొంభై రోజుల లోపు మీరు వేరే ఏ దర్శనం టికెట్ నైనా ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మార్చి నెలకి సంబంధించి మీరు సీనియర్ Citizen దర్శనం టికెట్ బుక్ చేసుకుంటున్నారు. మళ్ళీ సీనియర్ Citizen దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి మార్చి ఆ తేదీ నుంచి తొంభై రోజుల గ్యాప్ ఉండాలి. కానీ ఆ తొంభై రోజుల లోపు మూడు వందల రూపాయల టికెట్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టికెట్ కావచ్చు, ఆర్జిత సేవా టికెట్ కావచ్చు, లక్కీ డిప్ లో మీరు సెలెక్ట్ అయితే లక్కీ డిప్ ద్వారా కావచ్చు, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్ కావచ్చు, ఇలా వేరే ఏ దర్శనం టికెట్ నైనా మీరు బుక్ చేసుకుని ఆ తొంభై రోజుల లోపు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. సేమ్ మీరు ఏ టికెట్ నైతే బుక్ చేసుకుంటారో ఆ టికెట్ ని మళ్ళీ బుక్ చేసుకోవడానికి మాత్రమే ఈ టైం రిస్ట్రిక్షన్ అనేది ఉంది. అంతేకాని వేరే ఏ టికెట్ ని బుక్ చేసుకోవడానికి ఎలాంటి టైం రిస్ట్రిక్షన్ లేదండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ttd వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక పది నిమిషాల ముందుగానే, అంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకి టికెట్స్ ని రిలీజ్ చేస్తారు కాబట్టి మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల కల్లా సిస్టమ్ లో అయితే నోట్ ప్యాడ్ లో కానీ క్లిప్ డైరీలో కానీ ఎవరికి మీరు టికెట్స్ ని బుక్ చేస్తున్నారు వారి యొక్క డీటెయిల్స్ అంటే వాళ్ళ name, age, I D proof number అంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఒకవేళ ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ నెంబర్, సీనియర్ Citizen అయితే వాళ్ళ ఏజ్ ఎంత, ఒకవేళ మెడికల్ కేసెస్ కేటగిరీ వాళ్ళకనైతే ఏ టైప్ ఆఫ్ మెడికల్ కేసెస్, ఇంకా ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళైతే ఏ టైప్ ఆఫ్ ఫిజికలీ ఛాలెంజ్డ్, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. తర్వాత మీరు అప్లోడ్ చేసే సర్టిఫికెట్ యొక్క సైజు అంటే సీనియర్ Citizen అయితే ఆధార్ కార్డు, ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళైతే మీ యొక్క physically challenged certificate, medical cases వాళ్ళైతే మీ యొక్క మెడికల్ సర్టిఫికెట్. ఈ మీరు అప్లోడ్ చేసే సర్టిఫికెట్ యొక్క సైజు వన్ ఎంబీ లోపు జేపీజే, పిఎన్జీ లేదా పీడిఎఫ్ ఫార్మాట్ లో కన్వర్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అండ్ సర్టిఫికెట్ ని రెడీగా పెట్టుకున్న తర్వాత ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక టూ మినిట్స్ ముందుగా అంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అనే ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను అలాగే టీటీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లోను రెండింటిలోను లాగిన్ అయి రెడీగా ఉండండి. ఎందుకు ఇలా రెండింటిలో లాగిన్ అవ్వమని చెప్తున్నాను అంటే ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి చాలా ఫాస్ట్ గా అంటే రిలీజ్ చేసిన ఫోర్ టు ఫైవ్ మినిట్స్ లోనే మంత్ మొత్తానికి బుక్ అయిపోవడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి వెబ్సైట్ అండ్ మొబైల్ యాప్ రెండింటిలోనూ లాగిన్ అయ్యి రెడీగా ఉన్నారనుకో, ఎందులో మీకు తక్కువ టైం వస్తే అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఈ senior citizens and physically challenged and medical cases category darshanam tickets ని చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి కూడా లైవ్ లో step by step demo videos చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి Tirumala Tirupati అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. సో మార్చి నెలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, సీనియర్ Citizen దర్శనం టికెట్స్ ను కావచ్చు బుక్ చేసుకున్నటువంటి భక్తులు కూడా డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి మీ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లో కావచ్చు, Tirumala లో కావచ్చు మార్చి నెల అకామిడేషన్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మీ మొబైల్ నెంబర్ తో మినిమం టూ మెంబర్స్ కి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే ఈ అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దీన్ని గమనించుకోగలరు.
ఈ వీడియోలో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.